హాయ్, నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను క్యాటరింగ్ స్టైల్లో నెల్లూరోళ్ళు టమోటా రసం ఎలా చేస్తారో చేసి చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, 4 టమోటాలు అయితే తీసుకున్నాను. ఇందులోనే కొంచెం చింతపండు వేస్తానండి. చింతపండు తక్కువ వేసుకోవాలి, టమోటా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తానండి. నీళ్లు పోస్తున్నాను. ఇది పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకుందాము. టమాటా ఉడికేలోపు రసం మసాలా తయారు చేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. కందిపప్పు వేస్తున్నానండి కొద్దిగా. కొంచెం మిరియాలు, జీలకర్ర, ధనియాలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసాను. చక్కగా వేయించేసుకుందాము. వేగిపోయిందండి. దీన్ని అయితే మనం మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకుందాం. మిక్సీ వేసుకునేటప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తానండి. మిక్సీ వేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒక తిప్పు తిప్పుతాను. టమాటా ఉడికిపోయిందండి. ఆపేసుకొని చల్లార్చుకొని దీన్ని చక్కగా మనం నలిపేసుకుందాం. ఓకే అండి, ఉడికించిన టమాటాలని పొట్టు తీసేసాను. దీన్ని శుభ్రంగా నేనైతే పిసికి పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేస్తానండి. ఉడికించిన కందిపప్పు కొంచెం వేస్తాను. కొత్తిమీర వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. హాస్టల్స్లో పిల్లలకు కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఓకే అండి, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి రసం మసాలాను కూడా నేనైతే కలిపేస్తున్నాను. ఓకే అండి, నూనె పోసి వేడెక్కింది. తాళింపు గింజలు వేస్తాను. అలాగే కరివేపాకండి, తెల్లగడ్డ, వెండిమిరపకాయలు కూడా వేశాను. వేయించేసుకుందాం చక్కగా. ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు రసం అయితే యాడ్ చేస్తాను. కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ అన్నీ వేసేసాము. ఇంక దీన్ని బాగా ఉడికించేసుకుందామండి ఒక 5 నిమిషాలు. ఓకే అండి, రసం అయితే జామ్ జామ్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. హాస్టల్ విద్యార్థులకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. క్యాటరింగ్ స్టైల్లో నెల్లూరులో ఎలాగే చేస్తారు, నేనైతే చేసి చూపించాను. ఇంక స్టవ్ బంద్ చేస్తానండి. నిజంగా అండి చాలా బాగుంది, ఎక్సలెంట్. ఒట్టి రసంతోనే ఇంత అన్నం తినొచ్చండి. అందరూ ట్రై చేయండి, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. దయచేసి నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.